సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తా, జరిగేది చెప్తా, జరగబోయేది చెప్తా, సోది చెప్పించుకోవే తల్లి.
ఓ సోదమ్మ, ఇక రా, మా ఇంట్లోకి రా.
సోది చెప్తానమ్మ సోది.
మా సోది.
పలుకమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, నా నోట చెప్పేది సత్యమే తల్లే.
మనోడు చెప్తే వింటలేడమ్మా. ఇంకా మా మనోడు గురించి చెప్పు జరగ, మంచిగా మంచిగా చెప్పు జరగ, ఎట్లా ఉన్నదో.
మీ మన్మన్ని విలువ తల్లి, మీ మన్మన్ చేతి చూసి చెప్తా.
పోను పోను, ఇక రా, ఈ సోది చూపిస్తే ఇక రా.
ఈ రోజు సోదోళ్ళు నమ్ముతారే.
నీ తలరాత ఎట్లుందో చూపించుకోరా బిడ్డ, చెప్తుంది.
నీ చేతి కుర్రో కుర్రు. పలుకమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, నా నోట చెప్పేది సత్యమే తల్లే. నీకు మంచి తల్లిదండ్రులున్నారు, చెప్పితే వినవు, గాలి తిరుగుడు తిరుగుతావు.
ఆయన ఎట్లా మారాలే తల్లి?
ఈయన మంచిగా మారాలంటే చెడు సోపతులన్నీ మాని మంచిగా చక్కగా చదువుకోవాలి తల్లి.
ఆయన చక్కగా చదువుకోవాలంటే తల్లి మరి నువ్వే చెప్పాలి ఏదున్నా.
నేను చెప్పినట్టు వినాలంటే సెల్లులు బంద్ చేయాలి, సోపతులు బంద్ చేయాలి, నైట్ పూట తిరుగుడు బంద్ చేయాలి.
తల్లి మరి నైట్ పూట నైట్ పూట ఊక తిరుగుతున్నాడు తల్లి, మరి అదేందో నువ్వు బయట పెట్టాలి తల్లి.
ఆయన ఫోన్లో సిరి ఉన్నది, ఆ సిరి అంత ఆగమాగం చేస్తాంది. ఆ ఫోన్ గుంజుకుంటే చక్కగా మారుతాడే తల్లి.
ఆ చీరబల బిడ్డ, నిన్ను చదువుకోమని తోలితే గిట్లెట్లా చేస్తున్నావు?
సిరి అంటే అమ్మాయి కాదు, ఐఫోన్ లో అది సెట్టింగ్లు ఉంటది.
కాదు తల్లి కాదు, సిరి అనే అమ్మాయి ఉన్నది, నిజంగానే నైట్ అంతా మాట్లాడుతాండు, నీకు అబద్ధాలు చెప్తాండు.
చీర ఎక్కడ దొరకబట్టుకున్నావు అయ్యా? 1,50,000 పెట్టి ఫోన్ కొనిస్తే నువ్వు గీయవారం ఎందుకయ్యా నీకు?
ఐఫోన్ లా సిరి అనే ఆప్షన్ ఉంటది. ఆమె తెలియదు, నీ తెలియదు, గమ్మత్తున్నారు మీ ఇద్దరు.
లేదు బిడ్డ, నువ్వు అబద్ధం చెప్తాను, నీ సెల్లు చూపెట్టు ఒకసారి. ఇన్స్టాగ్రాము, స్నాప్చాట్, వాట్సాప్ అవన్నీ ఓపెన్ చేసి నాకు ఈ బిడ్డ, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తా.
సోదమ్మ నా ఫోన్ ఇయ్య, ఇందులో పర్సనల్ ఉన్నాయి.
చూసినవా అమ్మ, చూసినవా, సెల్లియ్య అంటాండు, భాగవతం మొత్తం బయట పడుతుందనే సెల్లియ్య అంటాండు.
ఫోన్ అంటే ఈ బిడ్డ ఎందుకు ఇస్తలేవు?
ఫోన్ లేని లేవే, ఫోన్ ఎందుకు ఇయ్యాలే?
చూసినవా అమ్మ, ఫోన్ ఇత్తలేడు. నువ్వు ఫోన్ గుంజుకొని నీ కాడ పెట్టి ఆయనను హాస్టల్ పంపి, అప్పుడు మారుతాడు.
అవునమ్మా, సోది చెప్పే ఆమె నిజంగానే చెప్తాంది, ఫోన్ గుంజుకొని పో.
ఇక నువ్వు ఇట్లా మారవు, ఫోన్ తీసుకుంటేనే మారుతావు.
ఫోన్ ఇచ్చిపోయే, ఫోన్ ఇచ్చిపోయే. నీకు చెప్పిన అర్థం కాదు, సిరి అంటే మా అమ్మమ్మ చెప్పిన అర్థం కాదు.
ఫుల్ సోదంతా చెప్పించుకున్నారు, పైసలు లేకుండానే పోతాళ్ళు.